హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అనేది కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మాకు పల్లెల్లో గొర్రెలు కావాలి, మేకలు కావాలి, పొట్టేలు పిల్లలు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న నేను చెప్పేది ఒకటే అన్న, మన ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళైనా సరే పాత వాళ్ళైనా ఎవరైనా సరే జీవాలు కావాలనుకున్నప్పుడు లైవ్ లేక రండి. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. గొర్రెలు కానీ మేకలు కానీ కొనాలనుకున్నప్పుడు గొర్రెల దగ్గరకు వచ్చి వాటికి పొళ్ళు ఉన్నాయా లేదంటే గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా ఇట్లాంటి ప్రతిదీ చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఏదైనా సరే ఒక వీడియోలో చూపించినప్పుడు ఆ జీవాలు బాగా కనిపిస్తాయి మనకి, కానీ లైవ్ లేక వచ్చినప్పుడు అదే గొర్రెలా కాదా అనేది డౌట్ వస్తుంది. ఎందుకంటే వీడియోలో చూడడానికి చాలా బాగుంటాయి, లైవ్లోకి వచ్చి చూస్తారంటే కొంచెం డిఫరెంట్ అని అయితే ఖచ్చితంగా చేంజ్ అనేది కనిపిస్తుంటుంది. అంటే సేమ్ నేను ఏదైతే వీడియో పెట్టానో అదే జీవాలు ఉంటాయి అక్కడ, కానీ అవే కాదనేది మీకు వచ్చిన తర్వాత చేంజ్ అనేది ఖచ్చితంగా తేడా అనేది కనిపిస్తుంది. అందుకని నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు అదే చెప్తాను, ఏదైనా సరేనా మన ఛానల్లో వీడియో చూసినప్పుడు లైవ్లోకి వచ్చి చూసి మీకు నచ్చిన తర్వాత బేరాలు చేసి కొని తీసుకెళ్ళండి అని నేను అదే చెప్తుంటాను. కొంతమంది వీడియో చూసే అడ్వాన్స్లు వేసేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారంటే నా మీద నమ్మకం, వెంకీ నువ్వు వెళ్ళావంటే వీడియోస్ అనేది నీట్గా చూపిస్తుంటావు, ప్లస్ ఏదున్నా కూడా కరెక్ట్గా చెప్తుంటావు. ఇలా కాకుండా నువ్వు బిజినెస్ పరంగా అనేది వెళ్ళవు, కాబట్టి మీ మీద నమ్మకం ఉంది, మేము వచ్చినా రాకపోయినా నువ్వే లోడ్ పంపించు అనే ఒక నమ్మకం అనేది జనాలలో నేను తెచ్చుకున్నా. ఎందుకంటే జనాలు రాలే మన మీద నమ్మకంతో డబ్బులు వేస్తున్నారు, వాళ్ళు రాలేదని ఏ జీవాలంటే ఆ జీవాలు పంపించడం, చిన్నపిల్లలు పొట్టేళ్ళ విషయంలో అయితే చిన్నపిల్లలు వేసి పంపించడం అట్లా నేను చేయను. ఏదైతే ఇప్పుడు ఏదైనా ఒక గొర్రెలు కట్టకున్నా లేదంటే ఒక మేకలు కట్టకున్నా లేదంటే ఒక పొట్టేళ్ళ విషయమే అనుకోండి, మా సబ్స్క్రైబర్స్ పంపించాల్సి ఉన్నప్పుడు అన్న వాళ్ళు అనేది నా అకౌంట్ నెంబర్కి అనేది లేదంటే రైతు అకౌంట్ నెంబర్కి అనేది అమౌంట్ వేస్తున్నారు. ఇక్కడ దగ్గర నిలబడి నేను ప్రతి గొర్రెకి పొల్లు అనేది ముందుగానే చెక్ చేస్తాను. గొర్రెలైనా మేకలైతే వాటికి పొల్లు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, లేదంటే రెండు సొల్లకి అంటే రెండు సొన్లకి పాలు వస్తున్నాయా లేదా అది చెక్ చేస్తా. ఎందుకంటే అన్నవాళ్ళు వస్తే వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ అన్నవాళ్ళు రానప్పుడు దగ్గర నిలబడి ప్రతి గొర్రెకి పొల్లు అనేది నేను వీడియో తీసేటప్పుడు చెక్ చేయలేను, ఎందుకంటే కౌంట్ చేసుకుంటుండాల కాబట్టి మిస్సింగ్ అవుతుంది, మళ్ళీ వీడియో తీసుకోవాలి. కాబట్టి ఆ టైంలో వీడియో తీసేక ముందు ముందుగానే బండికి లోడ్ ఎత్తక ముందే ప్రతి గొర్రెకి పొల్లు చెక్ చేసుకోవడం, తర్వాత గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, రెండు సొన్లకి అంటే రెండు పాలు అనేది రెండు రొమ్ములకి అనేది పాలు వస్తున్నాయా లేదా ఇది ఖచ్చితంగా చెక్ చేస్తాను. ఒకవేళ రాకపోతే ఆ గొర్రెను కూడా రిజెక్ట్ చేస్తాను. ఎందుకంటే అన్న వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే వెంకీ ఇలాంటి గొర్రెలు పంపించావా అనేది రాకూడదు. అది ఏదున్నా మనం ముందుగానే అన్న ఇదో ఈ గొర్రెకి పళ్ళు లేవు, దీన్ని తీసేస్తున్నా, దీనికి గుడ్డి కన్ను ఉంది నేను తీస్తున్నా, ఇదో దీనికి రెండు సొనల మీద పాలు అనేది రావడం వల్ల పిల్లకనేది పాలు సరిపోవు, అందువల్ల ఈ గొర్రె మనకు వద్దు అనేసి నేను ఫోన్లోనే ముందుగానే అన్న వాళ్ళకి చెప్పినట్లాగానే అవి తీసేసిన రిజెక్ట్ చేసిన గొర్రెలు కూడా నేను అన్న వాళ్ళకి చూపిస్తాను. సరేనా, ఇక్కడ ఇంకా ఇదన్నీ సోదింది అని మీరు అనుకోవద్దు. కాదన్న ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నా. ఇక్కడ ఏదైనా ఒక మన సబ్స్క్రైబర్స్ వచ్చినా రాకపోయినా నేను పంపించే విధానం ఎలా ఉంటుందో మీకు చెప్తున్నాను. ఇప్పుడు కూడా ఈ కట్ట గొర్రెలు అనేది మన లోకల్ దగ్గరలోనే మా విలేజ్ నుంచి ఒక 10-20 కిలోమీటర్ల దూరంలో వాళ్ళు కొన్నారు. ముందు రోజు వచ్చేసి చూసుకున్నారు అన్నీ. ఆయన రాలేదు, నేనే దగ్గరుండి లోడ్ చేసి అనేది పంపిస్తున్నాను. దగ్గరే కాబట్టి వెంకీ అమౌంట్ అనేది ఆయన అంటే దగ్గర కాబట్టి ఒక 10 రోజులు టైం అడిగాడు, 10 రోజులు ఇచ్చాం. లాంగ్ దూరం నుంచి వచ్చే వాళ్ళైతే అన్న మేము వారానికి ఇస్తాం, 2 రోజులకి ఇస్తాం, మేము అడిగి పోయినాక ఇస్తాం అంటే ఇవ్వరన్న ఇక్కడ రైతులు. మా చుట్టుపక్కల పల్లెల్లో తెలిసిన వాళ్ళు కాబట్టి ఇక్కడ అప్పు అనేది తోలాం. ఇంకొక విషయం అంటే చాలామంది అన్న పల్లెల్లో గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, ఏ రేట్లో ఉన్నాయి ఏంటని ఇలాంటి కాల్స్ వస్తాయి. అన్న ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ మనకి గొర్రెలు అనేది మీడియం సైజు గొర్రెలు అయితే 25,000 లోపల, అంటే జత ప్రైజ్ అనేది మనకి మీడియం సైజు, కొన్ని పిల్లలు వస్తాయి, కొన్ని సూటి మీద అనేది ఉంటాయి. 25,000 లోపల అనేది వస్తాయి. కొంచెం పెద్ద సైజులు సెలెక్ట్ పరంగా అన్నప్పుడు 25,000 నుంచి 30,000 మధ్యలో అనేది ఖచ్చితంగా పడతాయి. ఇంకా రెండు గొర్రెలు రెండు పిల్లలు అంటే మనకి సైజు గొర్రెలు అయితే 30,000 పైన అనేది పడతాయి. ఇక్కడ వచ్చేసి మనకి రెండు గొర్రెలు పిల్ల తల్లి అనేది మనకి 15,000 16,000 అనేది సైజు గొర్రెలు అయితే పడతాయి. మీడియం సైజ్ అయితే మనకి 29, 28 ఆ మధ్యలో అనేది మీడియం సైజు గొర్రెలు, రెండు గొర్రెలు రెండు పిల్లలు అంటే తల్లి పిల్ల అనేది మనకి రేట్ అనేది మీడియం సైజ్ అయితే రేటు తగ్గుతుంది. పెద్ద సైజు గొర్రెలు అన్నప్పుడు ఆ రేటు 30,000 పైన అనేది పడుతుంది. ఇంకా మీడియం సైజులో కూడా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు 30,000 పైన పడుతుంది. కట్ట మీద తీసుకుంటే ఏముండదు. ఇంకా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. పెద్ద సైజు గొర్రెలు అయితే మీకు సెలెక్ట్ పరంగా కాకుండా అయితే 25 నుంచి 30,000 మధ్యలో పడతాయి. పిల్ల తల్లులు అనేది మాత్రం వస్తే పిల్ల తల్లి అనేది మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు అయితే ఈ 30,000 పైన అనేది పడతాయి పెద్ద సైజులు. మీడియం సైజు కూడా అయితే కట్ట మీద అయితే 30,000 లోపల వస్తాయి. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు 30,000 దాకా దగ్గర దగ్గర మనకు పడతాయి. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకేనా, ఈ గొర్రెలు అనేది మనకి 30 గొర్రెలు 6 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి 19,500 ఎకరా మన SUBSCRIBERకి అనేది ఇప్పించాను. లోడ్ నేనే దగ్గరుండి లోడ్ అనేది పంపిస్తా. పెంచర్ అయితే ఒకసారి అయితే మాట్లాడదాం. ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
ఎకచాల విలేజ్ నుంచి, లోకల్ ట్రిప్, ఓబులాయపల్లి విలేజ్.
మన విలేజ్ నుంచి లోకల్ ట్రిప్ ఓబులాయపల్లికి అనేది వెళ్తున్నాయి. ఎన్ని గొర్రెలు వేస్తున్నావా?
గొర్రెలు 30.
30 గొర్రెలు. పిల్లలు వచ్చేసి 4 పిల్లలు, మేక పిల్లతో పాటు 6 పిల్లలు, 3 మేకలు.
8 పిల్లలు, మేక పిల్లలతో
సరే, ఏ పోయి తొందరగా పోయేసి దింపేసి వస్తే మళ్ళీ గొర్రెలు ఎత్తుకెళ్ళాలా.
ఓకే,
తొందరగా రా, తొందరగా రా, ఫోన్లో మాట్లాడుకుంటా వెళ్ళబాక, తొందరగా రా. ఓకేనా, పల్లెల్లో ఏదైనా సరే గొర్రెలు కానీ మేకలు కానీ ఏదైనా కావాలనుకున్న వాళ్ళు నా నంబర్ కింద టైటిల్లో వెంకీ అని ఉంది. ఆ నెంబర్ మీరు కాల్ చేస్తే ఫోన్లో డీటెయిల్ చెప్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.